Welcome back. జనవరి పదమూడున ప్రయాగ్‌రాజ్లో మొదలైన మహాకుంభమేళా నిన్న శివరాత్రితో ఘనంగా ముగిసింది. చివరి రోజైన బుధవారం భక్తులు పోటెత్తారు. హరహర మహాదేవ్ నామస్మరణలతో త్రివేణీసంగమం ఘాట్లు మారుమోగాయి. కుంభమేళాలో చివరి అమృత స్నానం ఆచరించేందుకు భక్తులు అర్ధరాత్రి నుంచే పెద్ద సంఖ్యలో ఘాట్ల వద్దకు చేరుకున్నారు. బాలీవుడ్ ప్రముఖ నటి ప్రీతి జింటా బుధవారం త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేశారు. కుంభమేళాకు తాను రావటం ఇది మూడోసారి అంటూ ఆమె తన ఎక్స్ హ్యాండిల్లోని ఓ వీడియో పోస్ట్ చేశారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సీనియర్ అధికారులతో కలిసి గోరఖ్పూర్ కంట్రోల్ రూమ్లో తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం మొత్తం అరవై ఐదు కోట్ల మంది భక్తులు కుంభమేళాను సందర్శించి పుణ్యస్నానాలు చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, పారిశ్రామికవేత్తలు, సినీ తారలు, క్రీడాకారులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేశారు. ముగింపు వేడుకల్లో భాగంగా భారత వాయుసేన పైలట్లు అద్భుతమైన వైమానిక విన్యాసాలు ప్రదర్శించారు.